బట్టి 5 ఏళ్ళ ఆరతి బట్టి కాయకోలే కళ్ళు మూసి పిట్టోల నోరు తెరిచి వరగాలు తౌసు పడితే అంగిలి లోపల బలమెత్తనన్నాడు కైలాసనాథుడు.
ఆ ఆ ఏయ్
దీనికి కొడుకుల బిడ్డల మీద ప్రేమ బాగానే పొడవటం దేరు అంటే పెద్ద పిట్ట తెరిచినట్టు తెరిచింది.
పట్టద్దా మరి? ఏయ్ ఆ ఆ
పట్టినవా? దోమలు పడతాయి, ఈగలు పడతాయి. ఆగో 10 ఏళ్ళ పబ్బది వత్తంగా కైలాసనాథుడు సంకజోర లోపల చేయిపెట్టి ఒక ఖర్జూర పలపు తీసి ఓరి అడవిల్లరా అంగిలి లోపల, అడవిల్లరా అంగిలి లోపల, ఓరి సంతన పొలము ఓడి కట్టేనా, సంతన
ఆతుంది.
చప్పట్లు.
పొలము ఓడి కట్టేనా.
అయ్యో,
సప్పట్లు సప్పట్లు కొట్టు అంటే బిడ్డ సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయింద్ర వారి.
చేతులు బయటకు తీస్తే చలి పెడుతుందని సప్పుడే చూస్తురు కోతులు చూసినట్టు.
ఈ వీర్న పిల్లలకు ఏం సిరివంతం వచ్చింది? సప్పట్లు కొట్టు అంటే ఎవరెవరు సప్పట్లు కొడతలేరు. ఎవరెవరైతే సప్పట్లు కొట్టిర్రో, ఎవరెవరైతే సప్పట్లు కొట్టలేదో మీ వాంఛను సప్పట్లు కొట్టినోళ్ళ మీద ఉన్న రోగాల నొప్పులన్నీ పోయి కొట్టనోళ్ళకు నిండా చుట్టుకుంటాయి.
ఏమైతుంది?
ఆగో వచ్చేది అక్టోబర్ నెల లోపల బతుకమ్మ సద్దుల బతుకమ్మ పండగ వత్తది. సద్దుల బతుకమ్మ పండగ వచ్చినాక 10,000 పట్టు చీర కట్టుకొని 5,000 అద్దాల జాకెట్ వేసుకొని ఇక పుండు పుండోల చలిపెట్టుడాయే. ఈ సప్పట్లు ఎవరైతే కొట్టలేదో గాళ్ళకు గిట్లంకర పోతాయి, ముద్దు గిట్ల పోతుంది, శైలి గిట్లంకర పోతాయి,
నువ్వు సక్కలేవాడు ఫోన్ కాదు. ఏయ్
అనుడే అవుతుంది. ఇట్లా అంటే ఈ చెంపకు, ఇట్లా అంటే ఈ చెంపకు అటు ఇటు అవుతుంది.
మస్తు వస్తుంది. నువ్వు సక్కలేవాడు.
అది కాకుండా కానీ సద్దుల బతుకమ్మ పండుగ నాడు ఇంత సత్తు పిండి పట్టుకొని ఇక బతుకమ్మ ఆడమంటే అంకరిన సప్పట్లు పట్టప్పు పప్పు నా తుపుకు ఇక చీర కట్టినంతసేపు ఇప్పటోళ్ళు బతుకమ్మ ఆడతలేరు. డీజే పెడితే నా డీజే శాంతబాయి రిమిక్స్.
రిమిక్స్ సంగతి.
ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడవే ఓ నిర్మల, నిర్మల ఓ నిర్మల ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడవే ఓ నిర్మల.
రిమిక్స్ రిమిక్స్ ఆడుతుంది రా.
డీజే
గిట్ట ఆటాడే కాలం వస్తుంది కానీ గిట్ట నీ బాంచిన అంగి కాంగి ఇట్ట సప్పట్లు పెట్టి రామరామన్న పదం పాట పాడేటోళ్ళు ఇప్పటోళ్ళు లేరు.
చప్పట్లు కొట్టుడు ఏంది?
నిలబడి చూస్తారు, అటు డీజే పెడతారు, ఇటో దెబ్బ అటో దెబ్బ, ఇక అత్తురు బుత్తురు కొడతారు.
కోలలు బట్టి కోతులు అయినట్టు ఆడతారు.
ఇంత సత్తుపిండి పట్టుకొని ఇక గంగ కాడికి ఏనాక గంగ లోపల బతుకమ్మను వేసి ఇంత గౌరమ్మ అటు ఇటు బొట్టు పెట్టుకొని సత్తుపిండి తెచ్చిన అదే పోరియా ఇంత ఏన వరకు ఇంత సత్తుపిండి పోతే ఈ మూతంకుడు ఇక సోళ్ళ వచ్చినట్టు వస్తుంది.
తెచ్చిన
అప్పు అప్పు అంటే దీని మీద పడుతుంది దానికి వాళ్ళకే అంత ఉంచుతున్నట్టే పౌడర్ వేసినట్టు అవుతుంది.
వారికి పెదవి రెండు
అందుకొరకే చెప్పంగా అయిన వాళ్ళను షడంగా చూడాలి.
పెదవంతుడు బిర్యానీ.
ఈర్న పిల్లలను చూస్తే నాకు బాగా కోసం.
గోర్స.